షార్ట్ సర్క్యూట్తో భారీ అగ్ని ప్రమాదం సంభవించి 3 దుకాణాలు దగ్ధమైన ఘటన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద గల షాపింగ్ కాంప్లెక్స్లో తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. షాపింగ్ కాంప్లెక్స్లో షార్ట్ సర్క్యూట్తో 3 దుకాణాలు బూడిదయ్యాయి. వాచ్ సెంటర్లో మొదట షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగి పక్కనే ఉన్న పూజా సామాగ్రి దుకాణంతో పాటు పక్కన ఉన్న దుకాణంలోకి మంటలు వ్యాపించడంతో పూర్తిగా దగ్ధమయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక పోలీస్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలు అదుపులోకి తేవడంతో షాపింగ్ కాంప్లెక్స్లోని మిగతా దుకాణాలకు మంటలు వ్యాపించకుండా నియంత్రించగలిగారు.
పెద్దపల్లి పట్టణంలో జెండా చౌరస్తా దగ్గర మిలాన్ స్వీట్ హౌస్ ఎదురుగా శారదా కాంప్లెక్స్లో మనకి ఉదయం 5:30కి మన పెద్దపల్లి పోలీసు వారికి ఫైర్ యాక్సిడెంట్ జరిగిన సమాచారం మేరకి ఎస్ఐ పెద్దపల్లి లక్ష్మణరావు, ఎస్ఐ మల్లేషు, మా పెద్దపల్లి సిబ్బంది మరియు నేను ఇక్కడికి మిలాన్ స్వీట్ హౌస్ ఎదురుగా శ్రీ సూర్య మొబైల్స్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని సమాచారం రాగా మేము వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫైర్ వాళ్ళకు ఫోన్ చేశాము. అలాగే ఇక్కడికి ఫైర్ వాళ్ళు, Peddapalli fire, Manthani fire, GDK fire వాళ్ళు వాళ్ళ సహాయంతో మరియు మున్సిపాలిటీ సిబ్బంది వారి సహాయంతో ఇక్కడ సూర్య మొబైల్స్లో ఫైర్ యాక్సిడెంట్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఈ సూర్య మొబైల్స్లో ఫైర్ యాక్సిడెంట్ వల్ల చుట్టూ పక్కన పూజా సామాగ్రి షాప్ కూడా అంటుకోవడం జరిగింది. ఈ శారదా కాంప్లెక్స్లో సుమారుగా 20 షాపులు ఉన్నవి. వాటికి కూడా ఫైర్ యాక్సిడెంట్ ఎక్స్టెన్షన్ కాకుండా కంట్రోల్ చేయడం జరిగింది. ఈ విధంగా మున్సిపాలిటీ సిబ్బంది మరియు లోకల్ పబ్లిక్ సహాయంతో ఫైర్ని పూర్తిగా అండర్ కంట్రోల్కి తీసుకురావడం జరిగింది.